వ్యూవర్స్ అందరికీ నమస్కారం. భర్త ప్రేమను పొందుతూ తమ భాగస్వామి ఎప్పుడు తమ మాట వినాలని కోరుకుంటూ ఉంటున్నారా? తనకు నచ్చిన విధంగా భర్త ఉండాలని ఆశిస్తూ ఉంటూ మీరు కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటే చిట్కాలను ఫాలో అయితే చాలు. అసలు భర్త మాట భార్య వినాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే భర్త తన మాట వినాలంటే ఏం చెయ్యాలో ద్రౌపది తన యొక్క సత్యభామ వివరించినట్టు పురాణాలు చెబుతున్నాయి. భర్తను బయట తక్కువ చేసి మాట్లాడకూడదు. ముఖ్యంగా భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయంలో ఎవరి వద్ద సంభాషించకూడదు. భర్త భార్యల దాంపత్య విషయం ఎవరితో ముచ్చటించరాదు. కొంతమంది భార్యల అనుగ్రహంతో ఉంటారు. ఇలా చేస్తే భర్తకు భార్య మీద ప్రేమ కలగకపోగా ఇంకా ద్వేషం పెరుగుతుందట. భర్త భార్య మాట వినాలంటే తను ప్రేమగా చూసుకోవాలి. తనను మనసులో కోరిన ముద్దుగా గ్రహించి ఒక తల్లిని కొడుకులా ఎలా చూసుకుంటుందో అలాగే భర్తను కూడా సేవలు చేసి భార్య ప్రేమ సంపూర్ణంగా పొందాలి అంటే భర్తకు కమ్మని వంట చేసి పెట్టడం ద్వారా ప్రసన్నం చేసుకోవాలి. భర్త భోజనం చేసేటప్పుడు భార్య చక్కగా అలంకరించుకొని ఆయన వద్ద భోజనం వడ్డిస్తూ విషయం ఉదయం ముఖం మాట్లాడుకోవాలి. మీద మాట వినే మీరు సమయం సందర్భం లేకుండా మీకు నచ్చిన పని చేయకూడదు. అలా చేస్తే మీ భాగస్వామి కోపంకి వస్తుంటాడు. అప్పుడు పైగా ద్వేషం పెంచుకుంటాడు. మీ మాట కూడా అసలు వినడు. ఉదాహరణకు మీ భర్త బయట నుండి రాగానే లేదా బిజీగా పనిలో ఉన్నప్పుడు తనకు అవసరమైన విషయాలను గుర్తు చేయండి. ముందుగా వారు ఫ్రీ అయ్యారా లేదా చూడండి. వారి కండిషన్ ఓసారి గమనించండి. అనుకవైన సమయం చూసి వారితో మంచిగా మాట్లాడండి. మీ భర్త మీ మాట వినాలంటే ఎప్పుడు మీరు చెప్పే విషయాలను కాకుండా మీరు చెప్పే విషయాలను స్పష్టంగా వినాలి. అలాంటి విషయాలు అస్సలు స్వార్థంతో ఉండకూడదు. ముందు మీ భర్త ఏం చెబుతున్నాడో శ్రద్ధగా వినండి. కొందరు భార్యలు తమ వైవాహిక జీవితంలో కొన్నిసార్లు వారికి తెలియకుండా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా భర్త ఏదైనా విషయం గురించి ఎలా రియాక్ట్ అవుతాడో అవ్వడో విషయాన్ని ఆలోచించుకోకుండా ఎప్పుడు ఏదో ఒకటి చెబుతూనే ఉంటారు. ముఖ్యంగా తమ భర్త గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ముక్కుసూటిగా ప్రతి విషయాన్ని మాట్లాడేస్తూ ఉంటారు. అనే సందర్భాలు ఇలా చేయడం సరైనది కాదు. మీరు వారితో ఏదో చెప్పాలి ప్రయత్నించాలి. ఇక ఏదో చెప్పేందుకు ప్రయత్నిస్తే వారికి ఏం పరిస్థితి అర్థం అవ్వదు. కాబట్టి ముందు మీరు వారి పరిష్కారం ఉంటుందా లేదా అనే విషయం గురించి తెలుసుకొని మాట్లాడి, మీరు మీ భర్తతో మాట్లాడేటప్పుడు వీటిని ఖచ్చితంగా మైండ్లో పెట్టుకొని మీరు ఏదైనా విషయం గురించి మీ భర్తకు చెప్పాలనుకుంటే ముందుగా వారి బాడీ లాంగ్వేజ్ ఎలా ఉందో గమనించండి. ఎందుకు తగ్గట్టు మీరు మాట్లాడితే మార్చుకుంటే చాలు. వారి వద్ద కూర్చొని నెమ్మదిగా ప్రశాంతంగా మాట్లాడితే మీ మాట తప్పకుండా వింటాడు. అదే మీరు ప్రతి విషయాన్ని కంగారుగా ఆందోళనగా చెబితే దానివల్ల ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి ప్రతి విషయాన్ని నెమ్మదిగా చెప్పండి. వారికి నచ్చినట్లుగా వాగుడుకాయల మాదిరిగా మాట్లాడుతూ ఉంటారు. దీనితో మీ భాగస్వామికి బయట ఒత్తిడి, ఇతర కారణాల వల్ల ప్రశాంతత ఉండదు. కాబట్టి మీరు మంచి సమయం చూసుకొని వారితో ప్రశాంతంగా ఉన్నప్పుడు అనుకూలమైన సమయం చూసుకొని వారితో నెమ్మదిగా మాట్లాడండి. అప్పుడు మీ భర్త మీరు చెప్పినవన్నీ వినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. భార్యాభర్తల సంబంధం ప్రతి మీ టైం చేయి కావాలి కాస్త ఇష్టం. కాబట్టి మీరు ఏదైనా విషయం గురించి చెబుతుంటే పూర్తిగా వినడానికి, ఎందుకంటే తిరిగి నెమ్మదిగా రిప్లై ఇవ్వడానికి ప్రతి ఒక్కరి విషయం మీరు భర్తతో మాట్లాడే మీ సమస్యలను సాల్వ్ చేసుకోవచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత భార్య భర్తని ఫోన్ కాల్లో ఎక్కువగా సమయం గడిపేస్తున్నారని సూచిస్తున్నారు. తప్పనిసరి అయితే తప్పక ఓ 10 నిమిషాలు మాట్లాడిన తర్వాత ఇక ఫ్యామిలీ మెంబర్స్కి సమయం కేటాయించి వేస్తూ ఉంటారు. భర్త ఫోన్ చేసి మాట్లాడడం లాంటివి తగ్గించాలి. ఇలా చేయడం వల్ల ఇంటికి వచ్చిన తర్వాత మీతో మాట్లాడడం, మీకోసం సమయం కేటాయించడానికి వీలవుతుంది నిపుణులు చెబుతున్నారు. రాత్రిపూట భోజనం సందర్భంగా భార్యాభర్తలు కాస్త రిలాక్స్గా ఉన్నప్పుడు బయటకు వెళ్ళి క్యాండిల్ లైట్ డిన్నర్ తినడం ప్రాధాన్యత ఇవ్వాలని సూచిస్తున్నారు. మనసులో ఉన్న కొన్ని విషయాలను మీతో ఏకాంతంగా గడపాల్సిన ప్రాముఖ్యత వివరించాలి. ఎప్పుడు వారు కొన్ని విషయాలను తెలుసుకోగలరు. గౌరవించుకోవడం, సమయం కేటాయించడం చాలా ముఖ్యం. అలాగే ప్రతి భార్య భర్తతో స్నేహితురాలుగా చూసుకోవాలి. తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని భర్తతో పంచుకోవాలి. ప్రతి భార్య భర్త మంచిగా చేదోడు వాదోడుగా ఉండాలి. అప్పుడే భార్య భర్తల దృష్టిలో భార్య దేవతలా కనబడుతుంది. పక్కనే ఉండి అన్నం పెట్టాలి. పిల్లల్ని చక్కగా చూసుకోవాలి. అబద్ధాలు చెప్పకూడదు. సమాజం తలెత్తుకునేలా చేయాలి. ఎక్కువగా పోట్లాడకు పిల్లలకూడదు. అన్ని విషయాలను భర్తకు అనుకూలంగా నచ్చినట్లు ఉండాలి. చేస్తూ ఉంటే ఎప్పటికైనా మీ భర్త మీ మాట వింటాడు. పాటించడం వల్ల మీ భర్త మీ మాట తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. అలాగే ఎంతో ఆనందంగా హాయిగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my YouTube.